కాబట్టి ఈరోజు వీడియోలో ఫ్రెండ్స్, మీ దగ్గర godrej AC ఉంటే, ఆ ఏసీ సరిగ్గా చల్లబడకపోతే మరియు గది చల్లబడకపోతే లేదా ఇండోర్ యూనిట్ యొక్క కూలింగ్ కాయిల్ యొక్క ఒక వైపున కొద్దిగా మంచు ఏర్పడితే లేదా ఇండోర్ యూనిట్ యొక్క బ్లోవర్ యొక్క ఒక వైపు నుండి చల్లని గాలి వస్తుంటే మరియు మరొక వైపు నుండి వేడి గాలి వస్తుంటే మీరు మీని చాలా సులభంగా ఎలా రిపేర్ చేయవచ్చు. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. ఇండోర్ యూనిట్ యొక్క శీతలీకరణ కాయిల్పై తేలికపాటి మంచు ఉండటానికి రెండు కారణాలు ఉండవచ్చు. మొదటి కారణం మీ ఏసీకి గ్యాస్ లీకేజ్ సమస్య ఉండవచ్చు. ఏసీలో గ్యాస్ సమస్య లేకపోతే మరియు ఏసీ సరిగ్గా చల్లబడకపోతే ఈ వీడియోలో మీరు రెండవ కారణాన్ని కనుగొంటారు. అవుట్డోర్ యూనిట్ యొక్క కండెన్సర్ కాయిల్లో చాలా దుమ్ము పేరుకుపోయిందని మీరు చూడవచ్చు. దీని కారణంగా అవుట్డోర్ యూనిట్ గాలిని సరిగ్గా ప్రసరింపజేయలేకపోతుంది. godrej AC చల్లబడకపోవడానికి ఒక కారణం ఏమిటంటే మనం మన ఏసీని ఎప్పటికప్పుడు సర్వీసింగ్ చేయించుకోకపోవడం మరియు ఎప్పటికప్పుడు సర్వీసింగ్ చేస్తే అవుట్డోర్ యూనిట్ సరిగ్గా శుభ్రం చేయబడకపోవడం మరియు అవుట్డోర్ను సరిగ్గా శుభ్రం చేయకపోవడం వల్ల కూలింగ్ సమస్య ఏర్పడుతుంది. కాబట్టి అవుట్డోర్లో చాలా దుమ్ము పేరుకుపోయి ఉండటాన్ని మీరు చూడవచ్చు. జెట్ పంప్ ప్రెజర్తో ఏసీ యొక్క అవుట్డోర్ యూనిట్ను శుభ్రం చేయండి. అధిక పీడనం కండెన్సర్ కాయిల్ను దెబ్బతీస్తుంది కాబట్టి జెట్ పంప్ ఒత్తిడిని కొంచెం తగ్గించాలని గుర్తుంచుకోండి. మీరు జెట్ ప్రెషర్తో అవుట్డోర్ యూనిట్ను శుభ్రం చేస్తే మీ ఏసీ చాలా బాగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ఫ్యాన్ మోటారు అవుట్డోర్ యూనిట్ ముందు అమర్చబడి ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా జెట్ ప్రెజర్తో అవుట్డోర్ యూనిట్ను శుభ్రం చేయండి. ఫ్యాన్ మోటార్లోకి నీరు వెళ్లకుండా చూసుకోండి. అవుట్డోర్ యూనిట్ను శుభ్రం చేయడం ద్వారా మీ ఏసీ సరికొత్త ఏసీ లాగా పనిచేయడం ప్రారంభిస్తుంది. నేను ఇప్పుడు అవుట్డోర్ యూనిట్ను పూర్తిగా శుభ్రం చేశాను. ఇప్పుడు ఏసీ ఆన్ చేసి ఇండోర్ యూనిట్ కాయిల్స్పై ఉన్న మంచు పూర్తిగా కరిగిపోయిందని మరియు ఏసీ సరిగ్గా పనిచేయడం ప్రారంభించిందని చూడండి. నేను ఇచ్చిన సమాచారం మీరు అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. కాబట్టి దయచేసి నా వీడియోను లైక్ చేయండి.